Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ఒక టాపిక్ గురించి అయితే మీతో మాట్లాడాలి అనుకుంటున్నాను. మెయిన్గా వచ్చి ఇప్పుడు వర్షాకాలం కదా, అసలు వర్షాలు లేకుండా ఊళ్ళో ప్రజలైతే ఎంత ఇబ్బంది పడుతారో అసలు మాటల్లో చెప్పలేము. పత్తి గింజలు పెట్టి మొలవక, పొలాలు పెట్టుకున్నా కూడా బోర్లు పోయక, బోర్లన్నీ ఎండిపోయి వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. సిటీలో ఉండే వాళ్ళకి వర్షం గురించి పెద్ద వర్షం రావాలి అని ఉంటుంది. అసలు వర్షం రాకపోతేనే మంచిది కదా. సిటీలల్లో రోడ్లంతా వాటర్తో నిండిపోయే మ్యాన్హోల్స్లో ఎవడు పడతాడో ఎవడు చచ్చిపోతాడో తెలియదు, అట్లుంటాయి. కానీ ఊళ్ళో ప్రజలు అట్లా కాదు కదా, వర్షంతోనే వాళ్ళ లైఫ్ అనేది ముడిపడి ఉంటుంది. వర్షం పడితేనే పంటలు పండుతాయి, వాళ్ళకి పని ఉంటుంది, ఒక పైస వస్తుంది, వాళ్ళు బతుకుతారు. అట్లాంటి సిచ్యువేషన్ ఉంది ఇప్పుడు. అసలు అంటే వర్షాలు పడట్లేవు కదా. సో నా చిన్నప్పుడు నాకు గుర్తున్నంత వరకు అయితే వర్షాలు పడకపోతే కప్ప కాముడు ఆట ఆడుకునేవాళ్ళు. సో మా మా ఊళ్ళో కూడా మా మా ఊరు ప్రజలంతా కలిసి ఆ ఆట అయితే ఆడుకున్నారు. అసలుకి నేను ఆ మూమెంట్స్, ఆ వీడియోస్ చూసినాక నేను ఎంత గుర్తు తెచ్చుకున్నానో. నేనంత చిన్నగా ఉన్నప్పుడు ఆ ఫిఫ్త్ క్లాస్లో సిక్స్త్ క్లాస్లో ఏమో ఆడినా, అరౌండ్ ఒక ట్వంటీ ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే ఈజీగా అయిపోయింది నేను ఆట ఆడుకొని. అసలు ఫుల్ ఎంజాయ్ ఉండేది మాకప్పుడు. వర్షం కోసం ఆడితే ఏంది, దేనికోసం ఆడితే ఏంది, అంత ఆలోచించే శక్తి లేదు కదా. మాకేమున్నా ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్ అదే కదా మనం ఆలోచించేది. ఆట ఎందుకు ఆడుతున్నాం అనేది దేవుని మొక్కడమేమో కానీ ఆడుకోవడంలో ఉండే ఎంజాయ్మెంట్ కోసమే మేము ఆట ఆడేటోళ్ళము. అట్లాంటిది ఇప్పుడు అర్థమవుతుంది ఆట ఎందుకు ఆడుకునేటోళ్ళు, దాని పర్పస్ ఏంది అని ఇప్పుడు అర్థమవుతుంది. సో మా అమ్మ వాళ్ళు కప్పకాముడు ఆట ఆడుకున్నారు. ఇంకా వాళ్ళు వీడియోస్ నువ్వు ఖచ్చితంగా పెట్టాలి యూట్యూబ్లో అని మా వదిన వీడియోస్ అన్నీ తీసి నాకు పంపించింది. ఆ వీడియోస్ అన్నీ కూడా నేను మంచిగా ఎడిట్ చేసిన, ఎడిట్ కూడా చేయలేదు సారీ, నార్మల్గా రా వీడియోస్ వాళ్ళు ఎట్లయితే నాకు వీడియోస్ పంపించారో అవిటిని ఒక దగ్గర క్లమ్స్ చేసి మొత్తం అయితే వీడియోస్ రెడీ చేసి పెట్టిన. మీరు కూడా చూడండి, మీ చిన్ననాటి రోజుల్ని గుర్తు తెచ్చుకోండి. వర్షాలు మంచిగా పడాలి, మంచిగా పంటలు పండాలని దేవుణ్ణి అయితే మొక్కండి. అసలు చాలా బాగుండేది. మంచిగా ఒక వైట్ క్లాత్ తీసుకొని అందులో కప్పని కట్టి దానికి పసుపు కుంకుమ ఇంకా వేపాకులు కట్టి రోకలి బండ కట్టి అటొక్క అమ్మాయి ఇటొక్క అమ్మాయి, అది కూడా చిన్న పిల్లలు, అట్లా ఆ అమ్మాయిలంతా కలిసి మంచిగా ఇల్లు ఇల్లు తిరుక్కుంటా పాట పాడుకుంటా ప్రతి ఇంటి దగ్గర వాళ్ళ మీద బిందెలతోని వాటర్ పోయడము అసలు ఎంత బాగుంటుంది కదా, బాగుంటుంది. అది కూడా మనం చూసేంతవరకు అయితే బాగుంటుంది. మెయిన్గా ఆడుకునే పిల్లలకి అది సంతోషం. కానీ మెయిన్ పర్పస్ ఏంది, దేవుడి కోసం అదంతా. వర్షం పడాలి, దేవుడా వాన పడాలని కోరుకుంటూ పాటలు పాడుకుంటూ దేవుణ్ణి అయితే అన్ని దేవుళ్ళ దగ్గరికి తిరుగుతారు, అందరింటికి తిరిగి అట్లనే బియ్యం కూడా మంచిగా అందరి ఇళ్ళల్లో బియ్యం అడిగి మంచిగా బెల్లన్నం చేసుకొని బండ ఉంటుంది కదా, ఉల్ల బండ, మనము వడ్లు అవి ఇవి ఎండపోస్తాము. బండ ఎక్కడ బండ ఉంటే అక్కడికి పోయి మంచిగా బండను కడుక్కొని ఆ బండ మీద పాశం పెట్టుకొని విత్ కింద ఏమీ వేసుకోరు, డైరెక్ట్గా పాశం పెట్టుకొని తినడము. ఈ ప్రాసెస్ అంతా మస్తు ఉంటుంది అసలు. ప్రతి దేవుడి దగ్గరికి వెళ్ళి బిందెలలో నీళ్ళు తీసుకుపోయి దేవుళ్ళన్నిటికీ కూడా నీళ్ళు పోయడము. ఇంకా నేను ఇంకా నా నోటితో చెప్పడం కాదు కానీ వీడియో మొత్తం మీరే చూడండి, లాస్ట్ వరకు చూడండి. వీడియో ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎండ్ వరకు వీడియో చూడడం మర్చిపోవద్దు. Thank you for watching my video. ముందే చెప్పేస్తున్నా, బాయ్.
మోట్ల మీద మొత్తక సతురి వన దేవా వయన దేవా ఈయనన్న గట్టవ జన తండ్రి.
అయ్యా నిండా నీళ్ళాయే కప్పమ్మ నీళ్ళాడే కడవ నిండా నీళ్ళాయే.
ఇట్టే రాదు, ఇట్టే రాదు.
పాడు పాడు.
చెప్పు బుచ్చక్క, పాట చెప్పు. కప్పమ్మ నీళ్ళాడు కడుపు నిండా నీళ్ళ, ఈగమ్మ నీళ్ళాడు ఇంటి నిండా నీళ్ళ అని పాడరు.
గట్ల మీద పడిపోతారు.
ఏం ఉండదు, ఏం కాదు, ఆడుర్రి ఇక.
ఏం కత్తి భయపడితే ఏమన్నా తప్ప.
మనకి భయం నా లెక్క. చాలా పోయి రానే కప్పమ్మ ఎవరు? తీరు తీరు. నా ఫోన్ నా ఫోన్ నా ఫోన్.
నా తండ్రి వన దేవా.
గుండె మీద గుద్దుక చచ్చిరి వానదేవా వానదేవా.
నగల మీద నరక సతిరి వన దేవా వయన దేవా ఈయనన్న గట్టవ జన తండ్రి వన దేవా వయన దేవా. నగల మీద నరక సతిరి వన దేవా వయన దేవా ఈయనన్న గట్టవ జన తండ్రి వన దేవా వయన దేవా. నగల మీద నరక సతిరి వన దేవా వయన దేవా. మోట్ల మీద.
దోమమ్మ నీళ్ళాడే దొడ్డి నిండా నీళ్ళాడే, దోమ నీళ్ళాడే దొడ్డి నిండా నీళ్ళ.
సారీ.
ఫోటోనా?
నా ఫోన్లో చూరా, నీట్గా వస్తాను. ఇక ఇవి నవ్వే.
మొన్న మొన్న వాడమంటే అస్సలు వాడలే, ఇప్పుడు మంచిగా వాడుతుంది రైనా చూడు.
ఆగు, మమ్మీ వస్తుంది. మమ్మీ ఎడికి పోలే జర. ఏమైంది? ఆగండి మమ్మీ, కొంచెం పాడ కొంచెం పాడు. గుప్పుకొని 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 అత్తమ్మ, గుప్పుకొని వీడియో తీసు. ఏగా గుప్పుకొని గుప్పుకొని మంచి వీడియోది.
ఆడదాం పెద్ద మరి ఆడండి.
ఇద్దరు కూడా
మేము మనం పడుతున్నావా?
కుక్క కావాలి మంచిగా ఉంది.
ఎప్పుడో పోయిందా?
పోయి పట్టుకోర్రు.
ఇప్పుడు ఏమన్నా ఉందా పని? పోతలే, అసలే లేదు ఆడ.
ఇంకా టాటా చెప్తుంది.
ఆ, వచ్చేటట్టే ఉంది, వచ్చేటట్టే ఉంది. వస్తా మెల్లగా వస్తుందా బడకాడికి?
వస్తా అదే రాదు ఇంతకే.
అగో.
ఎక్కువ తీయలేదు, ఎక్కువ సమ్మగలేదు.
ఇక రారు సార్లు రారు డాక్టర్ కాడికి మాకు నాకు.
కాలుతున్నాయి, కింద పెట్టుకో, కింద పెట్టుకో, కింద పెట్టుకో. సీట్ రైట్ పెట్టుకో, సీట్ రైట్ పెట్టుకో. తినంగా తినని రాదురా.
వీడియోగ్రాఫ్ ఎటు పోయిందో.
నువ్వు ఇంత
నువ్వు తీసుకో అంతా.
అది తిప్పుకుంది అన్నావు కానీ
కాలదని.
ఇప్పుకుంది మంచిగా. ముడికి సిరినాం కాబట్టి బాగుంది కదా, అందుకే తొందరగా. అబ్బా వామ్మో
నోట్లో పెట్టుకో. మస్తు అయింది.
మస్తుకునే ఆకులు.
ఇటు చూడు అందరూ, ముడి పడుతుంది లావణ్యక్క. లావణ్యక్క ఇటు మరింది.
ఇరవై మంది ఎందుకు రక?
నాకు నాకు
అది దీని బాగుంటుంది.
దేవుడా దేవుడా, చాలా తింటున్నా, మస్తు కొట్టు వాన నైట్. మొక్కిరా ఒక్కరన్న దేవుని వాన కొట్టని.
హనక్కి ఏడవాలి, హనక్కి ఏడవాలి మిమ్మల్ని చూసి. తినుర్రి. తినాలి గట్టినే ఊదుకుంటా. ఇటు చూడురు కోతులు అందరూ.
తినండి ఇక. నాకు తినండి.
దాని దా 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 దామ్మ కాలుతున్నట్టుంది అది. కాలు ఊదు కూడా తిన్నురు నాన్న. కొంచెం కొంచెం పాటు దానికి అమ్మో కాలుతుంది, కాలుతుంది వాళ్ళకు. చిన్న ఊదు కూడా తింటాలి.
అట్లా ఇక కాలది.
ఊదు కూడా ఊదు కూడా
కాలదారా? కాలుతుంది ఫస్ట్.
ఊదుకోర్రా ఊదుకోర్రా. ఓ చిన్నది నములు నాలుకే కాలుతుంది. ఏ రివర్స్ వేసుకోరు ఇట్లా ఇట్లా రివర్స్ ఇటు ఇటు అనుకోరి, ఇటు ఇటు అనుకోరి. మళ్ళీ పూర్తిగా అయిపోవాలి, ఎవరు ఇచ్చి పెట్టద్దు.
గిల్లలు ముగ్గురు తీయత్త ఫోటో అన్నది ఫోటో అటు చూడుర్రి.
ఇటు చూడు నాన్న.
అట్లా వంగి, ఆ, అట్లా ఆ, అటు చూడు.
కాలుతుందారా?